We as a nation have gone down physically. It's very important to bring physical literacy back, and I'm very thankful to our Chief Minister, sir, for making this possible. On this occasion, I'll only say, say yes to sports, say no to drugs. It's very important. మనకి చాలామంది మనకి పెద్ద పెద్ద వాళ్ళు మీరు స్మోకింగ్ కానీ డ్రగ్స్ కానీ కూల్ అనుకుంటారు, కూల్ అని కనిపిస్తాయి స్క్రీన్ మీద. కానీ బీ అష్యూర్డ్, వాళ్ళు ఎవ్వరూ వాళ్ళ నిజం జీవితంలో ఎవరూ అది చేయరు. సో మీరు వాళ్ళని చూసి ఇన్ఫ్లుయెన్స్ కాకండి. మీరు చిన్నప్పటి నుంచి ఒక్కసారి అని చెప్పి ఎప్పుడు తీసుకోకండి. That's a very important thing. I can proudly say that I have never taken anything of this substance more. అంటే నాకు ఎప్పుడు చిన్నప్పటి నుంచి భయంగా ఉండేది, ఏదన్నా నచ్చితే బాగా చేస్తానని. సో అలాంటిది ఏమన్నా గల్తీసే తీసుకుంటే నచ్చితే ఇంకా ప్రాబ్లం అని చెప్పి ఎప్పుడు తీసుకోలేదు. So I would only advise the same for all of you. ఒక్కసారి అని చెప్పి ఎప్పుడు చేయకండి. It's the worst mistake you possibly can do, because we don't know what is lying in our gene and we might get what might get triggered. So ఒక్కసారి కూడా ఎప్పుడు నో అని stay away from it, and wish you all the very best. Thanks to the entire department for the excellent work, sir. Your dedication, I'm sure, will help Telangana become drug free. And for a young nation to be on drugs is something which is really bad. I hope and wish the government takes this forward. Thank you very much, sir, and thank you for this opportunity. Thank you.
Thank you so much sir. మీ అందరూ, మీరు స్పెషల్గా మా అందరికీ ఎంత ఇన్స్పిరేషన్ మా అందరికీ తెలుసు. అండ్ now well, ఆయన సినిమా ప్రొడ్యూసర్గా మనందరికీ స్పెషల్గా యువతను ఉద్దేశించి ఎన్నో మంచి సినిమాలు తీసిపెట్టారు. మరి ఇప్పుడు తెలంగాణ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా శ్రీ శ్రీ వెంకటరమణారెడ్డి గారు, మనందరం చాలా ప్రేమతో Dil Raju గారు అని పిలుస్తాం. సార్ మనందరినీ ఉద్దేశించి మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం సార్.
వేదికను అలంకరించిన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి, అలాగే పార్లమెంట్ సభ్యులు విశ్వేశ్వరరెడ్డి గారికి, అలాగే మా గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారికి, మన Vijay Deverakonda గారికి, అలాగే డీజీపీ జితేంద్ర గారికి అండ్ డిపార్ట్మెంట్ అండ్ పెద్దలందరికీ, మంత్రివర్యులు గారికి, అందరికీ, మీ అందరికీ గుడ్ ఈవినింగ్. CM రేవంత్ రెడ్డి గారితో ఒకరోజు నేను ఫ్లైట్లో వైజాగ్ నుంచి హైదరాబాద్ జర్నీ చేస్తున్నాను. ఆ రోజు ఎందుకో రేవంత్ రెడ్డి గారు నాతో ఒక మాట చెప్పారు, తెలంగాణ రాష్ట్రంలో డ్రగ్స్ లేకుండా చేయాలి అని. ఇది దాదాపు ఒక 9 months back జరిగిన సంఘటన. అంటే సీఎం గారికి ఆ రోజు చాలా డీటెయిల్గా, అంటే చిన్నపిల్లల వరకు ఈ డ్రగ్స్ వెళ్ళడం వల్ల మన ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది, దాన్ని నిర్మూలించాలంటే అందరం కంకణం కట్టుకోవాలని ఆ రోజు చెప్పడం జరిగింది. ఈరోజు నేను ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు నా వంతుగా నేను ఓటు తీసుకుంటున్నాను. నేను కానీ, నా కుటుంబ సభ్యులు కానీ, నా స్నేహితులు కానీ, నాకు తెలిసిన వారు ఎవరు కానీ డ్రగ్స్ తీసుకోకుండా నేను చేయగలుగుతాను. అలాగే నాలాగే మీరు అందరు ఓటు తీసుకుంటే ప్రతి కుటుంబంలో, మన తెలంగాణ రాష్ట్రం మొత్తం డ్రగ్స్ లేకుండా చేయగలుగుతాం. రెడీయా మీరు? ఇలాంటి అవేర్నెస్ మనకి ఈరోజు అవసరం. ఈ మధ్య మలయాళం ఫిలిం ఇండస్ట్రీలో కూడా ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ ఇండస్ట్రీలో ఎవరన్నా డ్రగ్స్ తీసుకున్నట్టు తెలిస్తే ఆ సినిమా ఇండస్ట్రీ, మలయాళం ఇండస్ట్రీ నుంచి బహిష్కరిస్తామని, అలాగే తెలంగాణ ఎఫ్డీసీ నుంచి తెలుగు చలనచిత్రం కూడా నేను కోరుకునేది ఒకటే, అలాంటి ఫిలిం ఇండస్ట్రీలో ఎలాంటిదైనా జరిగిందని తెలిస్తే వాళ్ళని నిర్మూలించినప్పుడు, వాళ్ళని నిషేధించినప్పుడు సొసైటీకి సినిమా ఇండస్ట్రీ నుంచి కూడా ఒక మెసేజ్ వెళ్తుంది. ఎఫ్డీసీ నుంచి డెఫినెట్గా ఫిలిం ఇండస్ట్రీలో మాట్లాడి తెలుగు సినిమాలో కూడా అది పాటించేలాగా చేస్తాం. సో ఇది మన కర్తవ్యం. మన అందరం ఓటు తీసుకొని చేయగలిగినప్పుడు సీఎం గారు కోరుకుంటున్నట్టుగా, డిపార్ట్మెంట్ కోరుకుంటున్నట్టుగా ముందు మన రాష్ట్రాన్ని డ్రగ్స్ లేని రాష్ట్రంగా చేయగలుగుతాం. Thank you.
Thank you, sir. Now, it's my pleasure to invite